సూళ్లూరుపేట నియోజకవర్గంలో మాన్యువల్ స్కావెంజింగ్ చట్టం రెండు వేల పదమూడు అమలుపై ఆర్డీఓ కిరణ్మయి అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. డివిజన్ పరిధిలో ప్రస్తుతం ఇలాంటి కార్యకలాపాలు లేవని, భవిష్యత్తులో చోటు చేసుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అధికారులకు ఆర్డీఓ తగిన సూచనలు ఇచ్చారు. పౌరులంతా అవగాహన కలిగి ఎవరైనా మాన్యువల్ స్కావెంజింగ్ చేయిస్తే వెంటనే సమాచారం అందించాలని కోరారు. ఈ సమావేశంలో డివిజనల్ స్థాయి అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాన్యువల్ స్కావెంజర్స్ నిషేధిత Act two thousand thirteen Act అమలు పరచ అమలు చేస్తున్నామా లేదా, అది ఎక్కడైనా డీవియేషన్స్ ఉన్నాయా అని చెప్పి మనము ఎవ్రీ ఫోర్ మంత్స్ ఒక మీటింగ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. డివిజనల్ లెవెల్లో పెట్టుకోవాలి, జిల్లా లెవెల్లో కూడా పెట్టుకోవాలి. District collector sir already last week district కలెక్టరేట్లో జరిగిందండి మీటింగ్. మనము సార్ వాళ్ళది అయిపోయాక డివిజనల్ డివిజనల్ లెవెల్లో పెడతాం మీటింగ్. ఇదే మీటింగ్ ఇరవై ఆరో తేదీ ten two twenty six ten two thousand twenty four అక్టోబర్లో కూడా మనం ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. దానికి కూడా చైర్మన్ అండ్ మెంబర్స్ అందరూ వచ్చారు. కన్సర్న్ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా వచ్చారు. అప్పుడు వచ్చి మల్టిపుల్ కన్సర్న్స్ మనం డిస్కస్ చేసాం. సో దానికి కంటిన్యూషన్ మీటింగే ఇది. ఇప్పుడు మనం వాళ్ళని కూడా దానికి ఏమైనా ప్రోగ్రెస్ ఉందా, కొత్తగా ఈ మధ్యలో ఈ త్రీ ఫోర్ మంత్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా అవన్నీ అడుగుతాము. లాస్ట్ టైం మేజర్గా డిస్కస్ చేసిన ఫోర్ ఐటమ్స్. ఒకటి, ఎప్పుడు ఎక్కడ మాన్యువల్ స్కావెంజింగ్ అనేది ఒక మనిషి ఇంత టెక్నాలజీ డెవలప్మెంట్లో ఇంత ఎంపవర్మెంట్ జరుగుతున్నప్పుడు ఒక మనిషి డ్రైనేజ్లో దిగి క్లీన్ చేయడం కానీ అలాంటివి ఏమీ ఉండకూడదు అనేది clear, it's a clear act. దానికి వైలేషన్ is completely పీనరీ. దాన్ని ఖచ్చితంగా మనం లీగల్ ప్రొవిజన్స్తో వాళ్ళ మీద కేసెస్ పెట్టి క్రిమినల్ కేసు చేయొచ్చు.